Siddipet జిల్లా గజ్వేల్ మండలంలోని చారిత్రక ప్రాధాన్యత కలిగిన గ్రామం బెజుగామాలో వేర్వేరు కాలాలకు చెందిన జైన తీర్థంకరుడు వర్ధమాన మహావీరుని రెండు శిల్పాలను కొత్త తెలంగాణ చరిత్ర బృందం చరిత్రకారుడు కొలిపాక శ్రీనివాస్ గుర్తించారు. మొదటి శిల్పం గ్రామంలోని రాయచెరువు వద్ద ఉంది. ఇది ధ్యానముద్రలో ఉన్న మహావీరుని శిల్పం. శిల్పంపై ఉన్న ఉష్టీషం అరుదైన కళాత్మకతతో ఆకర్షిస్తోంది. కోలముఖంతో కనిపించే ఈ శిల్పం 8, 9 శతాబ్దాలకు చెందినది. ఇది బ్లాక్ కోరైట్ రాయిపై చెక్కబడింది. ఆ కాలానికి ప్రత్యేకమైన శిల్పకళను ప్రతిబింబిస్తుంది. రెండవ శిల్పం గ్రామంలోని హనుమాన్ ఆలయం పక్కన చెత్తలో పడి ఉంది. ఇది కొంత విరిగిపోయినా 10 లేదా 11వ శతాబ్దం శైలిలో చెక్కబడినట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఈ శిల్పం గుండ్రని ముఖంతో చిన్న ఉష్టీషంతో ఉంది. బెజుగాం దేవుడు అనే జైన తీర్థంకరుడికి సంబంధించిన కళ్యాణి చాళుక్యులు పాలించిన భువనైకమల్ల దేవర కాలానికి చెందిన శాసనాలు ఈ గ్రామంలో ఉన్నాయి. వీటిలో 1072వ సంవత్సరానికి చెందిన ఒక శాసనము, మరొక శాసన శకలము ఉన్నాయి. శాసనంలో పేర్కొన్న బెజుగాం దేవుడు జైన తీర్థంకరుడే అయి ఉండవచ్చు అని చరిత్రకారులు భావిస్తున్నారు. పరిశోధకుడు కొలిపాక శ్రీనివాస్ గ్రామస్తులకు పిలుపునిస్తూ చెరువులో ఉన్న మహావీరుని శిల్పాన్ని నీటిలో మునిగిపోకముందే బయటకు తీసి సురక్షితంగా ఉంచాలని, తమ గ్రామ చరిత్రను సంరక్షించుకోవాలని సూచించారు. ఈ శిల్పాలు, శాసనాలు బెజుగామ చారిత్రక వైభవాన్ని ప్రతిబింబిస్తున్నాయి.